కొన్నిసార్లు దోషాలు మన జీవితంలో జరుగుతాయి, చిన్నయో పెద్దయో. పెద్ద పెద్దవి అంటే ఏం కాదు, చిన్న చిన్నవి జరుగుతాయి. దేవుడు కూడా మన విధేయతను పరీక్షించడానికి పెద్ద పెద్ద పాపాలు మనం చేసామా, చిన్న చిన్నవి చేస్తున్నామా అనేది మనం అనుకుంటాం సహజంగా. పెద్ద పాపాలు అంటే వ్యభిచారం, దొంగతనం, నరహత్య, విగ్రహారాధన అని ఏవో మనకి బైబిల్లో చెప్పిన గంభీరమైన పాపాలు, పెద్ద పాపాలు ఉన్నాయి. దేవదూషణ ఇవన్నీ అయ్యే మనం చేయటం లేదుగా అనుకుంటాం. గుర్తుపెట్టుకోండి, దేవుడు పెద్ద పాపముల విషయములో మనల్ని పరీక్షించడు. చిన్న చిన్న పాపాలు, అసలు పాపాలుగా కనపడని వాటిల్లోనే మనల్ని పరీక్షిస్తాడు. ఇది ఒక రహస్యం. దేవునికి మహిమ. స్కూలుకి వెళ్ళి ఒక దైవజనుడు జక్ పూనేన్ గారు మంచి ఎగ్జాంపుల్ చెప్పారు దీని మీద ఒక పాయింట్. స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లవాడు వెళ్తున్నప్పుడు, నాయనా వెళుతున్నావు, మార్గంలో హత్య చేయవద్దు, ఎవరిది దొంగతనం చేయొద్దు, బ్యాంకు దోపిడీ చేయొద్దు, హత్య చేయొద్దు. ఎవరితో? 6 ఏళ్ల పిల్లోడితో. వాడు ఎంత ఉంటాడు? వాడు బ్యాంకు దోపిడీ చేస్తాడా? వాడు హత్య చేస్తాడా? 6 ఏళ్ల బుడ్డోడు. జాగ్రత్త నాయన, నీవు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు అంటే అసలు ఏం తెలియదు వాడికి. అలాంటి చిన్నోడికి నువ్వు ఈ మాటలు చెప్తే అసలు వాడి విధేయత అవిధేయత ఏం తెలిసిద్ది? హాయిగా పోతాడు, హాయిగా వచ్చేస్తాడు. నాయనా చేసేటివంటే, తండ్రి నీవు చెప్పినవి ఏమీ చేయలేదు, నేను ఎవరిని హత్య చేయలేదు, ఎక్కడా వ్యభిచరించలేదు, నేను బ్యాంకు దోపిడీ చేయలేదు తండ్రి అంటాడు. కానీ ఆ చిన్నోడిని టెస్ట్ చేయాలంటే ఆ పెద్దయ్య కాదు కాదు, వాడి విధేయతను పరీక్షించాలి అంటే అంత పెద్దయ్య కాదు, వాడి రేంజ్కి ఒకటి ఉంది. వాడు బయట ఆడుతూ ఉంటాడు. నాయనా నేను ఇదిగో బయటికి వెళుతున్నాను, నీవు లోపలికి వెళ్ళి నీ తల్లి ఏదో పని చేస్తా ఉంది, ఆమెకు కొంచెం సహాయం చేయి అని నువ్వు అన్నప్పుడు ఖచ్చితంగా వాడు నీకు ఎదురు చెబుతాడు. ముందు చెప్పిన వాడికి ఎదురు చెప్పడు. అలాగే తండ్రి, నేను హత్య చెయ్యను, బ్యాంకు దోపిడీ చెయ్యను, నేను ఇంకొకటి ఇంకొకటి వ్యభిచారం చెయ్యను అనే చెబుతాడు. ఎందుకంటే అవన్నీ వాడికి తెలియవు. వాటన్నిటిలో వాడు విధేయుడుగానే ఉంటాడు. నిజమే తండ్రి, నేను అవన్నీ చెయ్యను తండ్రి. కానీ వాడి విధేయత టెస్ట్ జరిగేది ఎక్కడో తెలుసా? వాడి రేంజ్కి ఉంది.
నేను బయటికి వెళ్తున్నాను నానా, అమ్మ లోపల ఏదో చేస్తూ ఉంది, ఆమెకు సహాయం చేయి, వాడు ఆట ఆడుతున్నాడు బయట పిల్లలతో, సహాయం చేయంటే ఖచ్చితంగా వాడు నీకు ఎదురు చెప్తాడు. ఏమంటాడో తెలుసా? తండ్రి ఆట ముగింపు నాకు వచ్చింది, ఇంకొంచెం సేపు ఆడిపోతా అంటాడు. అని నువ్వు మళ్ళీ పొయ్యి వచ్చిన దాకా వాడు ఆడుతానే ఉంటాడు. నీ వాహనం అల్లంత దూరంలో చూసి అప్పుడు వాడు ఆడే వస్తువు ఆడబడేసి డింగి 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 పరిగెత్తుకొని పోయి అమ్మ ఏమేమంటావు ఏం చేయమంటావు అంటాడు. ఒకటి అవిధేయత, రెండు మోసం. తండ్రి వచ్చేటప్పటికి నేను నీవు చెప్పినట్లే అమ్మకు సహకరించుచుంటిని తండ్రి అన్నట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మనల్ని ఎందులో టెస్ట్ చేస్తాడండి ఒకసారి చెప్పండి? ఎందులో పరీక్ష చేస్తాడు? పెద్ద పెద్ద పాపాల్లోనా? మనం చేయమని ఆయనకు కూడా తెలుసు. మరి ఇందులో సులువుగా చిక్కులు పెట్టే చిన్న చిన్న పాపాలు ఉంటాయి, వాటిల్లో టెస్ట్ చేస్తాడు. ఏముందనయా, నేను అన్ని మానుకున్నాను అన్నయ్యో, నేను వ్యభిచారం చేయను, దొంగతనం చేయను, నరహత్య చేయను, నేను ఎప్పుడన్నా కోపం వస్తే మాత్రం బూతులు తిడతా, వాటిలోనే పట్టుకుంటాడు. నేను వేరే ఏం చేయను అన్నయ్య, కాకపోతే ఎప్పుడన్నా ఒక ఆదివారం చర్చికి కొడతా, ఎప్పుడన్నా ఒకసారి ప్రార్థన మాత్రం సరిగ్గా చేసుకోను. నీకు చెప్పకపోవటం ఏమంటే అన్నయ్య, సరిగ్గా వాక్యం చదువుకున్నా, అదొక్కటి నా దగ్గర ఉన్నది, ఇంకన్నీ నేను అసలు చాలా కరెక్ట్గా ఉంటాను. అదే వాక్యం చదవకపోతే ఇంకేముంటాను కరెక్ట్గా? సరే ఇవన్నీ పక్కన పెట్టు. సులువుగా చిక్కులు పెట్టే పాపాలు అన్నీ బాగానే ఉంటాయన్న, కొద్దిగా అసూయ అంతే. అసలు పాపాల్లాగానే కనపడు, అన్నీ బాగానే ఉంటాయన్నయ్య. నాకు ఒక్కటే, నాకు ముక్కు మీద కోపం ఉంటుంది, అదొక్కటే. ఎక్కడ ఉంటుందంట? అది ఎట్టుంటుందో నాకు ఇంతవరకు అర్థం కాదు. ముక్కు మీద కోపం అసలు ఏ ప్లేస్లో కూర్చుందో అర్థం కాల. కనపడితే ఒక గుద్దు గుద్దుదాం కోపాన్ని అనిపిస్తుంది నాకు. ముక్కును కాదులే, కోపాన్ని. దేవునికి స్తోత్రం. ఆ ముక్కు మీద కోపం అన్నాడు కదా, అది ఎక్కడుందో కనపడితే దాన్ని ఒక గుద్దు గుద్దుదాం. కాకపోతే ముక్కు పచ్చడి అయితే అయిందిలే. ముక్కు మీద కోపం ఉంటుందంట. నేను చెప్తున్నా, చిన్నవి కానీ పెద్దవి కానీ ప్రతిదినము కొన్ని దోషములు తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి లేకయో జరుగుతాయి అనుకో. ఏదన్నా తొట్టుపాటు, భంగపాటు, అభ్యంతరకరం, దేవుని ఆత్మ దుఃఖపడే ఘట్టం జరిగిందనుకో, వెంటనే ఈడు వస్తాడు లూసిఫర్, లేదా వాడి బ్యాచ్ అన్న పంపిస్తాడు. దొరికాడు పోవాడు, నువ్వు అన్నట్టే వాడు ఆ తొట్టుపాటులోకి వెళ్ళాడు, ఇప్పుడు వాడిని టార్చర్ చేయి. ఏమనంటే, నువ్వు దేవుని బిడ్డనని చెప్పుకుంటా ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తా, బల్లలో చేయేస్తా, జనాలకు నీతి మాటలు చెబుతా, నువ్వు చేసింది ఏంది? నువ్వు పనికి రావు, నువ్వు అలాగా నువ్వు ఇలాగా అని వాడి మైండ్ని దిగజార్చు, వాడు దేవుణ్ణి తిరిగి కలుసుకోకుండా చెయ్యి అని ఒక అరడజన్ దయ్యాలను పంపిస్తాడు వాడు. నేను చెప్పే జోక్ కాదు, నిజం.
అరడజనో డజనో ఆ దయ్యాలు మళ్ళీ మీకు దర్శనం అంటే చూసుకోండి, మీరే ప్రార్థన చేసి అసలు ఆ చుట్టూ ఎన్ని దయ్యాలు ఉంటున్నాయి ప్రభు అని ప్రార్థన చేయి, దేవుడే చూపిస్తాడు అని చిత్తమైతే. నీ మనసును కృంగదీసి నీ మనసుని అభ్యంతరపరిచి నీ అంతటా నువ్వే దేవునికి దూరం అయిపోయేటట్టు వాడు చేస్తాడు. నిన్ను నువ్వు అనుకుంటావు, నేను పనికిరాను, ఇంకా అనర్హుణ్ణి, అపాత్రుణ్ణి, అయోగ్యుణ్ణి, అయోగ్యురాలిని, అపవిత్రురాలిని, నేను తగను అని నువ్వే అనుకునేటట్టు చేస్తాడు వాడు. అప్పుడు కూడా నువ్వు వెనక్కి చూడాలి, వెనక్కే చూడాలి. ఎందుకంటే ఇది తప్పిపోయిన కుమారుడు నేర్పుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర నుండి వాడి వాటా తీసుకొని పోయి అడ్డదిడ్డమైన పనులన్నీ చేసి మొత్తం పాడు చేసుకొని చివరికి, అయ్యా ఏదన్నా పనిస్తారా, నేను చేస్తానండి, నాకు కూలి అవసరం లేదు, అన్నం పెట్టండి అని తిరిగి ఎక్కడ వాడున్న ఏరియాలో వాడు అదృష్టం బాగుండి కరువు వచ్చింది. ఎవడు పని ఎట్లా, పట్టెడు అన్నం పెట్టట్లా, ఆకలికి అలమటిచ్చి తిరిగి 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 చివరికి ఒక పందులు దొడ్డిలో పనికి కుదిరాడు. పందులు తినే పొట్టన్నా తిందామని ట్రై చేశాడు, ఆకలికి దొరకలా. పాప తిప్పలు పడ్డాడు కొద్ది రోజులు. ఆ పందులేం మామూలుయే, ఆ ఆహారం తీసుకొస్తుంటేనే గురు గురు గురుమంటా పోతాయి అవి. పాప వీడు పెట్టిన దాకా ప్రాప్తంగా తినేదానికి గొర్రెలా విషు అనగానే అలాగ పరిగెత్తుకొని పోయి దా అని పిలవగానే దగ్గర రావటానికి గొర్రెలా పందులై నువ్వు కొడుతున్నా సరే ఎగబడతాయి. ఈ వాడికి ఆడ దొరికింది, ఆ పొట్టు కూడా దొరకలా. అప్పుడు వాడు కూర్చొని ఆలోచించి, నేను నా తండ్రి ఇంటికి పోయేదను, నా తండ్రి యొద్దకే పోయేదను. కనీసం కుమారుడుగా కాకపోయినా పనివాడుగానన్నా నాకంత స్థానం ఇస్తాడు మా నాయన అనుకొని బయలుదేరాడు. ఒక్క మాట చెప్పండి, దేన్ని బట్టి అలాగ వెళ్ళాడు తండ్రి దగ్గరికి? తండ్రి ప్రేమ అతను ఎలా గుర్తు చేసుకున్నాడు ఒక్కసారి చెప్పండి. అంటే ఇదే కొడుకు గతంలో ఎన్నోసార్లు తప్పులు చేశాడు. ఆ చేసిన ప్రతిసారి తండ్రి విశాలమైన మనసుతో క్షమించి ప్రేమిస్తూ వచ్చాడు. వీడు కూర్చొని అవి గుర్తు చేసుకున్నాడు. అర్థమైందా? అవి గుర్తు చేసుకొని అన్ని పర్యాయాలు నన్ను క్షమించి కనీసం వాటిని మనసులో కూడా పెట్టుకోకుండా అమితమైన ప్రేమతో నన్ను ప్రేమించిన నా మంచి తండ్రి మా నాన్న, నేను ఆయనకి దూరం అయిపోవటం ఏంటి అసలు? కొడుగ్గా స్వీకరించకపోతే తప్పు చేశాను కాబట్టి కొడుగ్గా ఆమోదించకపోతే పనివాడుగా నన్ను చేర్చుకున్నంత అన్నం పెట్టే మంచి మనసున్నవాడు మా నాన్న. నన్ను ఎన్నో పర్యాయములు క్షమించాడు. ఈసారి కూడా నానే నన్ను క్షమించాలి, లేకపోతే నాకు గతి లేదు.
ఎన్నో మారులు నే జారిపోయినా, ఎన్నో మారులు నే తొలగిపోయినా, ఎన్నో మారులు నే జారిపోయినా, ఎన్నో మారులు నే తొలగిపోయినా, ఎన్నడైనా నన్ను విడనాడక, ఎన్నడైనా నన్ను విడనాడక వెంబడించిన ప్రేమ, కృపలో నిలిపిన ప్రేమ, ఆ వెంబడించిన ప్రేమ, కృపలో నిలిపిన ప్రేమ, మరువలేదయ్యా నీ ప్రేమ విడువలేదయ్యా, మరువలేదయ్యా నీ ప్రేమ విడువలేదయ్యా, మరువలేదయ్యా విడువలేదయ్యా, ఆ మరువలేదయ్యా విడువలేదయ్యా, మరువలేదయ్యా నీ ప్రేమ విడువలేదయ్యా. ఏం చేయాలి నువ్వు? కన్నీళ్లతో ఆయనకి ఆయన పాదాలే పట్టుకోవాలి. క్షమించడని ఎవడు చెప్తాడు? క్షమించడని ఎందుకు అనుకోవాలి? ఒక్కసారి బైబిల్ గ్రంథంలో నుండి చూడండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13-14 వచనాలు చూడు. ఇదే యెహోవా వాక్కు. యోవేలు గ్రంథము 2:13-14 వచనాలు త్వరగా నేనే చదువుతున్నా, వీళ్ళు లేట్ అయింది. ఇదే యెహోవా వాక్కు, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడో? అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడో?
ఒకవేళ నీ మనసు తిప్పుకొని, నీ హృదయం ఆయన వైపుకు తిప్పుకొని, మారు మనసు పొంది పశ్చాత్తాపపడి నీ పాపమును అసహించుకొని ఆయనను క్షమాపణ కోరితే క్షమించడు నిన్ను అని ఎవడు చెప్పగలడు బాబు? అవునా? ఒకడు చెబుతాడు క్షమించడని, ఆ సైతానుగాడు చెబుతాడు, ఇంకెవడు చెప్పడు. ఎవరు చెప్పేది? సైతానుగాడు ఒక్కడు చెబుతాడు అన్నమాట. నిన్న దేవుడా క్షమించటమా అసంభవం అని నువ్వు అనాలా? నువ్వెవరురా? నువ్వెవరురా ఆ మాట చెప్పడానికి? నువ్వేమన్నా దేవుడి స్థానంలో ఉన్నావా? గుద్దితే పళ్ళు రాలిపోతాయి. అసలుకే మేము యేసునామంలో గుద్దుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఓ సైతానా అని గద్దించాల. దేవుని పాదాలు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి ఎన్ని మారులు తనను క్షమించాడో అవి గుర్తు చేసుకుని తండ్రి యొద్దకు పోయి అద్భుతమైన క్షమ పొంది ఆధిక్యత పొందినట్టు. అయితే ఇంకొకటి ఇక్కడ ఇంకో రహస్యం కూడా చెప్తా ఇందు మూలంగా. తప్పిపోయిన కుమారుడు పందుల దొడ్డిలోనే కూర్చుంటానని, డాడీ తేడాపడ్డాను, డైరెక్ట్ ఎప్పుడు ఇక అంత ముందులాగా పందుల దొడ్లోనే ఉండండి డాడీ, అప్పుడప్పుడు పోయొత్తుంటా, ఇక్కడ ఉంటా, పందుల దొడ్లో కూడా పోయొత్తా డాడీ అన్నాడా? కొంతమంది ఉంటారు విచిత్రమైన తప్పిపోయిన కుమారులు అన్నమాట వీళ్ళు. వీళ్ళు తప్పిపోయిన కుమారులు కాదు, పారిపోయిన కుమారులు. ఎక్కడి నుంచి? తండ్రి యొద్ద నుండి. వీడు కూడా అంతే, తప్పిపోయిన కుమారుడు, పారిపోయిన కుమారుడు. ఈయన అదుపాజ్ఞలు తట్టుకోలేక, ఈయన క్రమశిక్షణ తట్టుకోలేక పారిపోయాడు అనమాట. నా ఆస్తి నాకు ఇచ్చే ఆయన పోయినోడు వీడు. సాల్మన్ అని అంటాడు, వాడు తప్పిపోయిన కుమారుడు కాదు, పారిపోయిన కుమారుడు అని. దేవునికి మహిమ. నిజమే అనిపిస్తుంది నాకు. సరే, ఆ మాట అటు పక్కన పెడితే నా మాట చెప్తా, దేవుని మాట చెప్తున్నా. మళ్ళా పందుల దొడ్లో కొనసాగుతా, మళ్ళా దేవుని దగ్గరకు వచ్చి కొనసాగుతా అంటే ఈ నాటకాలు కుదరవు. మళ్ళా చెప్తున్నా, మారు మనసు అంటే సగం అది సగం ఇది కాదు. మంచో చెడో జరిగిందేదో జరిగిపోయింది, గతం గతహ, తీసేయి. తీసేసి మనస్ఫూర్తిగా దేవుని క్షమాపణ కోరి ఇక పాపమునకు ఎడమీయకుండా జాగ్రత్త పడు. దేవుడు క్రొత్త తైలముతో నిన్నంటి గురుపోతు కొమ్మువలె నీ కొమ్మును పైకెత్తి పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని నిశ్చయంగా నీకిస్తాడు. ఎవడని ఎవడు చెప్పగలడు? నువ్వు నిజంగా మారు మనసు పొంది దేవుని వైపు తిరిగితే. కానీ చెయ్యాలా పని.
కొంతమంది లేదన్నయ్య దేవుడు కూడా నన్ను క్షమించడు అన్నయ్య, నేను చెబుతూ ఉంటా, సరే అయింది ఏదో అయిపోయింది, దిద్దుకో, మారు మనసు పొందు, సరి చేసుకో, వదిలే ఆ పాపాన్ని వదిలేయ్. గతంలో ఎన్నో పర్యాయాలు దేవుని దుఃఖపెట్టావు, క్షమించి నిన్ను బ్రతకనిచ్చాడు. దేవుని పాదాలు పట్టుకొని ఈ మారు నన్ను క్షమించు ప్రభా, ఇంకా మళ్ళా అవినీతిలోకి వెళ్ళనయ్యా అని ప్రాధేయపడు. ఖచ్చితంగా కరుణ చూపుతాడు, కృప చూపుతాడు, వాత్సల్యం చూపుతాడు. ఈ నిరీక్షణ, ఈ విశ్వాసం మనకు ఉండాలండి, ఉండాలి, ఎప్పుడు మన గుండెల్లో ఉండాలి. లేకపోతే సైతాన్ని గడికి చిక్కుతాం. నా యోగ్యతను బట్టి కాకపోయినా తన కృపను బట్టి నన్ను కనికరిస్తాడు నా దేవుడు, ఆయన పాదాలే నాకు శరణం అనుకునే మైండ్ మనకుండాలి. ఈ విషయంలో కూడా మనం ఎటు చూడాలి? గతంలో ఎన్ని పర్యాయాలు మనం జారిపోతే క్షమించి చెయ్యి పట్టి నిలబెట్టాడు, గుర్తు చేసుకోవాలా లేదా? చేసుకోకూడదా? సో సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నవాడు గతములో ప్రభు ఎలాగూ విడిపించిన వాటిని వెనక్కి తిరిగి చూచుకోవాలి. అప్పుడు విశ్వాసం బలపడుతుంది, ధైర్యం వస్తుంది. పక్కన వాళ్ళు చెబుతారు, ఎట్లా బయటపడతాం ఏంటంటే, ఇంతకంటే పెద్ద పెద్ద దాటిచ్చాడు రా నా దేవుడు, దీన్ని కూడా దాటిస్తాడు. తొట్టుపడినప్పుడు, భంగపడినప్పుడు, సాతాను వచ్చి నిన్ను కృంగదీసే వేళ దేవుడు గతంలో ఎన్ని పర్యాయములు నిన్ను క్షమించినో గుర్తు చేసుకుని దేవుని పాదాల దగ్గరికి పో. కృపను బట్టి నిన్ను కనికరించి నీకు అవకాశం ఇచ్చి దిద్దుకోవటానికి అవకాశం ఇస్తాడు. కానీ అవకాశం ఇచ్చిన తర్వాత మళ్ళీ నాటకాలు ఆడవాకు. మళ్ళా పోయి పందుల దొడ్లో హాయ్ పందులు బాగున్నారా అని మళ్ళా అక్కడికి పోయి ఆ దరిద్రంలోకి పోయే పనులు మళ్ళీ చేయొద్దు. తీసేయ గతం గత. అంతేగాని అటు పందులతోనూ ఇటు దేవునితోనూ అంటే కన్నడవదు. అగస్టిన్ చెప్పాడు కదా, అగస్టిన్ ఐడియా ఉందా? అగస్టిన్ ఒకరోజు మంచి భయంకరమైన పాపంలో బ్రతికినోడు అగస్టిన్. ఆయన తల్లి అతని మార్పు కోసం చాలా దినాలు ప్రార్థన చేసిందట. ఎట్టకేలకు మారాడు. వ్యభిచారంలో బ్రతికినోడు ఆయన. రోజు రోడ్డు మీద వెళ్తున్నాడట. మారు మనసు పొంది దేవుని మార్గంలోకి వెళ్ళిన తర్వాత రోడ్డు మీద వెళ్తుంటే ఆయన మాజీ ప్రేయసి కనపడిందంట. ఎవరికి? అగస్టిన్కి. కనపడితే ఆమెను చూశాడు. చూసి ఎందుకు లేదని తలదించుకుని వెళ్ళిపోతున్నాడు. ఆమె ఏమనుకుంది, తనను చూడగానే హడావుడైపోతాడు, గందరగోళం అయిపోతాడు అని ఆమె అనుకుంది. నేను అసలేం పట్టించుకోకుండా ఆమె ఎవరో నాకు తెలియదు అన్నట్టు వెళ్ళిపోతున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏం మర్చిపోయాడు ఏంటి కొంపతీసి, లేకపోతే ఏమన్నా కళ్ళు మసకలు వచ్చినాయా, నన్ను నేనంటే చాలా ఇష్టం కదా అతనికి, ఏంటి అలాగ వెళ్ళిపోతున్నాడు అని అలాగ ముందుకెళ్ళేవాడిని వెనక్కి పిలిచిందట. అగస్టీన్, ఓ అగస్టీన్ అందట. వెనక్కి చూశాడు.
ఏంటన్నా, నేను గుర్తుపట్టలేదా ఆమెని అందట. అప్పుడు ఆయన, నువ్వు ఆమెవే కానీ నేను ఆయన్ని కాదు అన్నాడట. నేను ఆయన్ని కాదు. వాడు తెచ్చాడు. ఇప్పుడు బ్రతుకుతున్నవాడు నా యందు క్రీస్తే. అలాగెళ్ళిపోయాడట ముందుకి. గొప్ప భక్తిపరుడయ్యాడు. అట్లా ఉండాలి మారు మనసు. మళ్ళీ ఆమె కనపడేటప్పుడు, హాయ్ బాగున్నావా, ఏం చేస్తున్నా, ఎక్కడ ఉంటున్నా, చంద్రలైందే, ఒకసారి మాట్లాడాలి నీతో మరి సంగతులు అని అల్లా అల్లా బాగున్నావా, ఫోన్ నెంబరి అల్లా. నువ్వు ఆమె కానీ నేను వాడిని కాదమ్మా, పో మా తల్లి, నువ్వు కూడా మారు మనసు పొందమ్మా అని. దేవునికి స్తోత్రం కలుగును కాక. చెప్పండి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది మార్పు. కాబట్టి ఆ విధంగా నీవు మనసు త్రిప్పుకొని దేవుని వైపు తిరిగి నెడల నిశ్చయముగా క్షమించి నీకు కృప చూపే దేవుడు ఆయన. ఎన్ని మారులు నిన్ను క్షమించనో గుర్తు చేసుకో. వెనక్కు చూడు ఒక్కసారి. ఆయన క్షమించకపోతే ఈనాటి వరకు నువ్వు ఎట్లా బతికుంటావు? అవునా? ఆయన క్షమించకుండా కోపపడి ఉగ్రత చూపితే నామరూపాలు లేకుండా ఎప్పుడో మట్టికి మన్ను అయిపోయి ఉండేదాన్ని. క్షమించాడు గనుకనే బ్రతికి మనుగడ సాగిస్తున్నావు. జాగ్రత్త ఇక. ఓకేనా? ఎంతమందికి అర్థమైంది? ఇంత తేటగా చెప్పిన అర్థం కాకపోతే నేను చెప్పనులే, మీకు తెలుసు. లైవ్లో ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, మారు మనసు పొందు, నిజంగా పొందు. రైట్.